అబద్ధాల ప్రచారాలు చేసుకుంటూ కాలం గడుపుతున్న కడియం శ్రీహరి ఇంకెన్ని రోజులు ప్రజలను మోసం చేస్తావు అంటూ ప్రశ్నిస్తున్నారు ప్రజలు. అబద్దపు ప్రచారాలు చేసుకుంటూ కాలం గడుపుతున్న కడియం శ్రీహరి ఇంకెన్ని రోజులు ప్రజలను మోసం చేస్తావు? నేను గడిచిన 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ చేసిన అభివృద్ధిని చెప్పుకొని ప్రచారం చేసే దమ్ముంది. కాంగ్రెస్ మేనిఫెస్టో పట్టుకొని ఊరూరు తిరిగి ప్రచారం చేసే దమ్ము నీకుందా అని ప్రశ్నించారు. బీసీలకు 42% రిజర్వేషన్ అని మోసం చేసి కోర్టులో చెల్లని జీవోలు ఇచ్చి మోసం చేస్తున్నారు. రాజ్యాంగానికి విరుద్ధంగా చేసిన రిజర్వేషన్లు నిలవవని తెలిసి రేవంత్ రెడ్డి నాటకాలు చేస్తున్నాడు. ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత మున్సిపాలిటీకి ముష్టి 50 కోట్లు తెచ్చినా, దేవాదులకు 1000 కోట్లు తెచ్చినా అని ఎలా అబద్ధాలు చెప్తున్నావు? కొంచెమైనా సిగ్గుండాలన్నారు. ఇప్పటికే ఆడబిడ్డలకు తులం బంగారం, మహిళలకు 22 నెలలకు 55,000 రూపాయలు, విద్యార్థినులకు స్కూటీ, ఒంటరి మహిళలకు, వితంతు మహిళలకు ఒక్కొక్కరికి 44,000 రూపాయలు బాకీ ఉన్నావు. రైతులకు రైతు బంధు బాకీ ఉన్నావు. రుణమాఫీ కాలేదు. ఇవన్నీ నేను డప్పు కొడుతూ దరువేస్తూ ప్రజలకు తెలియచేసేలా ప్రచారం చేస్తా, నిన్ను మట్టి కరిపిస్తా, స్థానిక సంస్థల ఎన్నికల్లో విజయదుందుబి మోగిస్తామన్నారు. కాసుకో కడియం, ఇక గెలిచిన బీఆర్ఎస్ మేనిఫెస్టో పట్టుకొని వస్తావో, మారిన కాంగ్రెస్ 6 గ్యారెంటీలు 420 హామీలు మేనిఫెస్టోతో వస్తావో తేల్చుకో కడియం, భాయ్ కడియం అంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు.
ఎలక్ట్రాన్ మీడియా సోదరులకి ముందుగా దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, స్టేషన్ గన్పూర్ నియోజకవర్గంలో కడియం శ్రీహరి గోబెల్స్ ప్రచారం చేసుకుంటూ ఈరోజు గణపురం నియోజకవర్గ ప్రజలకు ఏం చేయకుండానే అన్ని చేసినట్టు విష ప్రచారం చేసుకుంటూ పబ్బం గడుపుతున్నాడు. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. అంతేకాకుండా గణపురం నియోజకవర్గంలో కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించాలని వారు పిలుపునిస్తా ఉన్నారు. నేను కడియం శ్రీహరి గారికి సవాల్ చేస్తా ఉన్నా, నేను డప్పు కొట్టి దరివేసుకుంటూ 10 ఏళ్లలో బీఆర్ఎస్ చేసిన అభివృద్ధి సంక్షేమాల గురించి, 10 ఏళ్లలో కేసీఆర్ గారి నాయకత్వంలో ఊరూరికి నేనేం చేశానో చెప్పుకుంటూ ఊర్లో నా అభ్యర్థులను, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను గెలిపిస్తా. నీకు దమ్ము ధైర్యం ఉంటే మొన్న నువ్వు గెలిచినప్పుడు ఏ మేనిఫెస్టో చెప్పి ఏ నాయకుని ప్రచారంతో గెలిచావో చెప్పు. బీఆర్ఎస్ అధినాయకుడు కేసీఆర్ గారు ప్రచారంతో బీఆర్ఎస్ పార్టీ మేనిఫెస్టో ద్వారా గెలిచినావు. ఈరోజు మరి ఎలాంటి సిగ్గు శరం లేకుండా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించమంటున్నావు. నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే కాంగ్రెస్ మేనిఫెస్టోలో 6 గ్యారంటీలు, 420 హామీలతో ప్రజల్లోకి వెళ్ళడం జరిగింది. గ్యారంటీ కార్డు మీద అప్పటి కాంగ్రెస్ అభ్యర్థులు సంతకం పెట్టి మరీ ఇవ్వడం జరిగింది. ఒక్కవేళ కనుక నీకు అసలుకే శాత కాదు, ఎట్లాగో 147 గ్రామాలు తిరగలేవు. ఒకవేళ కనుక నువ్వు తిరగలేదుంటే కాంగ్రెస్ మేనిఫెస్టోలో చెప్పిన 6 గ్యారంటీలు, 420 హామీలో ఏం చేసినావో శ్వేతపత్రం విడుదల చేసి గ్రామాలు తిరగాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇదిగో కాంగ్రెస్ బాకీ కార్డు, మీరు 6 గ్యారంటీల పేరుతో కార్డు ప్రతి ఇంటికి ఇస్తే ఈరోజు బీఆర్ఎస్ మీ బాకీ కార్డును ప్రజల ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. ఎవరెవరికి ఎంతెంత బాకీ ఉన్నదో దీంట్లో వివరంగా ఉంది. ఒక ఇంట్లో వృద్ధుడుంటే వారికి 22 నెలలకు 2,000 చొప్పున 44,000 నీవు బాకీ ఉన్నావు. ఒక బిడ్డకి కళ్యాణ లక్ష్యంతో పాటు ఈరోజు తులము బంగారం బాకీ ఉన్నావు. ఒక కాలేజీ చదివే తల్లికి స్కూటీ బాకీ ఉన్నావు. అంతేకాకుండా రైతులకు 4 ఎకరాలున్న రైతులకు ఆవరేజ్గా 76,000 రైతు భరోసా బాకున్నావు. 2 లక్షల రూపాయలు రైతు రుణమాఫీ బాకీ ఉన్నావు. అంతేకాకుండా ఆనాడు ఆసరా పెన్షన్ తీసుకున్న వాళ్ళందరికీ అదనంగా 2,000 ఇస్తారని చెప్పినావు. అంటే ప్రతి ఒక్క లబ్ధిదారుడికి, ఆసరా పెన్షన్ లబ్ధిదారులకి 44,000 బాకీ ఉన్నావు. నిజంగానే నువ్వు కాంగ్రెస్ అభ్యర్థులను గెలిచే అర్హత నీకుంటే కాంగ్రెస్ బాకీ కార్డును ప్రతి ఇంటికి మేము చేరవేస్తా ఉన్నాం. ఓటర్లు అడిగే ప్రశ్నకి నువ్వు సమాధానం చెప్పి నువ్వు ఓటు అడగాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రజలకిచ్చిన హామీలేంటి? నీవు గణపురానికి తీసుకొచ్చిన పనులేంటి? నీ మేనిఫెస్టోలో చెప్పినట్టు ఏ ఒక్కటి నెరవేర్చకుండా మేనిఫెస్టోలో పెట్టని యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూలు నిధులు మంజూరు కాకముందే మంజూరు అయినట్టు చెప్పుకొని తిరుగుతున్నావు. ఈరోజు ఆర్ఎస్ మెయిన్ కెనాల్కి సంబంధించిన పనులు మొదలు కాకముందే మొదలైనాయని చెప్పి తిరుగుతున్నావు. డిగ్రీ కళాశాల ప్రజలు అడగకుండా ఈరోజు పనులు మొదలు పెట్టలేదు. అదేవిధంగా తాటికొండ క్రాస్ రోడ్ నుండి మల్లన్న గండి వరకు బీటీ రోడ్డు, పెద్ద రోడ్డు ఇప్పటి వరకు పనులు మొదలు పెట్టలేదు. 3500 ఇండ్లు మంజూరైనట్టు చెప్తున్నావు ఇందిరమ్మ ఇండ్లు. నువ్వు ఒక శ్వేతపత్రం విడుదల చేయాలి. 3500 ఇండ్లు మంజూరైన మంజూరీ లిస్టు పబ్లిక్ డొమైన్లో పెట్టాలని డిమాండ్ చేస్తా ఉన్నావు. ఇప్పటివరకు ఎంతమంది లబ్ధిదారులకు బేస్మెంట్ బిల్ ఇచ్చినో చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం. ఇవి కాకుండా నిన్నగాక మొన్ననే నష్కల్ ఉప్పుగల్ రిజర్వాయర్ కింద 1015 కోట్లు క్యాబినెట్ అప్రూవల్ అని ఒక నాటకం ఆడినవు. అదేవిధంగా నిన్న చెప్తా ఉన్నావు 1001 కోటి రూపాయలు దేవాదుల థర్డ్ ఫేజ్ కింద 6th ప్యాకేజీలో 1001 కోటి రూపాయలు మంజూరైనాయని చెప్తా ఉన్నావు. అదేవిధంగా 200 కోట్లు గన్పూర్ మున్సిపాలిటీకి అని చెప్పేసి ముష్టి 50 కోట్లు మంజూరని చెప్తున్నావు. మరి నువ్వు అధికార పార్టీలో ఉన్నావు కదా, అంటున్నావు కదా, మరి ఆల్రెడీ కోడ్, ఎలక్షన్ల కోడ్ ఇప్పటికి 4 రోజులు అవుతుంది ఎలక్షన్ల కోడ్ వచ్చి. ఈ కోడ్ ఉన్నప్పుడు ఈ 50 కోట్ల మున్సిపాలిటీకి సంబంధించిన నిధుల మంజూరు ఎక్కడిది? 1001 కోట్ల దేవాదుల థర్డ్ ప్యాకేజీకి మంజూరు ఎక్కడిది? అదేవిధంగా గణపురం నియోజకవర్గ అభివృద్ధుల గురించి మాట్లాడే హక్కు నీకెక్కడిది? ఓన్లీ గత నెల రోజుల కాడ నుండి కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, సిఎంఆర్ఎఫ్ చెక్కులు ఇచ్చుకుంటూ తిరుగుతున్నావు. అది నిరంతర ప్రక్రియ. ఆ కళ్యాణ లక్ష్మికి అదనంగా తులం బంగారం ఇస్తే ఆ మహిళలు నిన్ను ఆశీర్వదించేవాళ్ళు.
అదేవిధంగా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు అనేది నేను దాదాపు 2004 నుండి వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి వెళ్ళి 2023 వరకు దాదాపు 20 సంవత్సరాలు సీఎంఆర్ఎఫ్ చెక్కులను నేను ఇవ్వడం జరిగింది. అనేక వేల మందికి కళ్యాణ లక్ష్మి చెక్కులు నేను ఇవ్వడం జరిగింది. దానికి అదనంగా నువ్వేమన్నా ఇచ్చినావని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇక చివరిగా రేవంత్ రెడ్డి మొన్నటి వరకు మహిళలకు కేసీఆర్ బతుకమ్మ చీరలు ఇచ్చిండు. ఆయన మరి నాసిరకం చీరలు ఇచ్చిండు, నేను పట్టు చీర ఇస్తా అని చెప్పేసి మాటలు చెప్పిండు రేవంత్ రెడ్డి. నిన్న బతుకమ్మ పండుగ అయిపోయింది, కానీ ఏ ఒక్క మహిళ కన్నా పట్టు చీర ఇచ్చిండా రేవంత్ రెడ్డి అక్కడ? నువ్వేమన్నా ఇక్కడ కనీసము ఆ నాసిరకం చీరైనా కడియం శ్రీహరి నువ్వు ఇచ్చినవా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం. అందుకనే కడియం శ్రీహరి, రేవంత్ రెడ్డి ఇద్దరు కూడా పైకి కనిపించేది ఒకటి, లోపట ఉన్నది ఒకటి. ఇద్దరు కూడా మేకవన్నే పులులు, ఇద్దరు కూడా నమ్మక ద్రోహులు, ఇద్దరు కూడా నమ్మించి మోసం చేసేవాళ్ళు. గోబెల్స్ ప్రచారం చేసి ఈరోజు పబ్బం కడుక్కున్న నాయరు. తప్పకుండా తస్మా జాగ్రత్త. బీసీ 42% ఎట్లాగూ కోర్టులో కొట్టివేస్తారని తెలిసి ఇప్పటికే సుప్రీంకోర్టు 50% రిజర్వేషన్లు దాటొద్దు అని చెప్పింది తెలిసి కూడా ఈరోజు దాదాపు 67% రిజర్వేషన్లు కల్పించినట్టు నువ్వు జీవో నెంబర్ 9 తీసుకొచ్చినావు. నీకు అది ఇచ్చినప్పుడే తెలుసు ఎట్లా కొట్టేస్తారని. తప్పకుండా ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.